థార్ అనే ఒక కారు ఉంటే ఆ లెవెలే వేరు, ఆ హోదా వేరు. థార్ ఫోర్ ఇంటూ ఫోర్, అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి థార్ రాక్, ఇవన్నీ కూడా చాలా మంచి బ్రాండ్, అంటే మన ఇండియన్ బ్రాండ్ అన్నమాట, మహీంద్రా ఇండియన్ బ్రాండ్. అయితే గజియాబాద్లోని మానీ పవర్ అనే ఒక ఆవిడ ఇరవై ఏడు లక్షలకి థార్ ఎస్యూవి కొన్నారు. అయితే ఆవిడ గుడి కంటే ముందు ఇక్కడే పూజ చేసి నిమ్మకాయలు తొక్కించాలనుకున్నారు. కారు ఏమొచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కార్ని వాళ్ళు లిఫ్ట్ ద్వారా కిందకి దింపుతారు. ఈవిడేమొచ్చేసి లిఫ్ట్లో దించడానికంటే ముందే ఈవిడ నిమ్మకాయలు తొక్కేద్దామని చెప్పి ఆ కార్ కీస్ ఓపెన్ చేసి నిమ్మకాయలు టైర్ల కింద పెట్టారు. ఆ కారులోనేమొచ్చేసి ఆవిడ డ్రైవ్ చేస్తుంది, పక్కనే ఆమె భర్త ఉన్నారు, అలాగే వెనక్కి ఏమొచ్చేసి సిబ్బంది ఉన్నారు ఇద్దరు. ఆవిడ నిమ్మకాయలు తొక్కించినంత వరకు బాగానే ఉంది, కాకపోతే యాక్సిలేటర్ సడన్గా తొక్కేసరికి కారు ముందుకెళ్ళిపోయింది. ముందుకెళ్ళిపోయి ఆ గ్లాసులు పగలగొట్టుకొని ఫస్ట్ ఫ్లోర్ నుండి కిందకి దిగిపోయింది, ఆ ఫుట్పాత్ మీద పడింది. చివరికి ఎవరికి ఏం కాలేదు. వెంటనే కారు యొక్క ఆ సీట్లకు ఉన్నటువంటి ఆ బెలూన్స్ ఓపెన్ అవడంతో ఎవరికి ఏం కాలేదు, చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. నలుగురిని ఆసుపత్రికి తీసుకెళ్ళి అయితే వెంటనే ట్రీట్మెంట్ అయితే ఇప్పించారు. కాబట్టి ఏదైనా సరే అతి ఆతృత ఈ రెండు పనికిరావు. ఏది ఎక్కడ చేయాలి అక్కడే చేయాలి. పూజ చేయడం మంచిదే, కానీ ఆవిడ కనీసం కిందకి దిగాలి. కారు ఫస్ట్ ఫ్లోర్లో ఉందంటేనే ఒక ప్రమాదం, మళ్ళీ ఇంకా అక్కడ డ్రైవింగ్ వాళ్ళు దించుతారు, దించిన తర్వాత మనం కిందన మళ్ళీ చేయొచ్చు, లేదనుకుంటే గుడికి తీసుకొచ్చి పూజ చేయొచ్చు. కానీ ఫస్ట్ ఫ్లోర్లో చేయడం అన్నది ఇప్పుడు ఎంత పెద్ద ప్రమాదానికి దారితీసిందో చూడండి.